నోరుంది కదా అని ఇష్టమొచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదు అరంలో ఉంది వైసీపీ కాదు కూటమి ప్రభుత్వం అంటూ హెచ్చరించారు మంత్రి లోకేష్ డిప్యూటీ సీఎం పవన్ ఉద్దేశిస్తూ జగన్ కామెంట్ చేస్తూ దానికి కౌంటర్ ఇవ్వడమే కాకుండా సవాల్ కూడా చేశారు మంత్రి లోకేష్ విలువల గురించి మాట్లాడుతూ నిజంగానే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది జగన్ మోహన్ రెడ్డి గారు మేమందరం కోరుకునేది ఏంటంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఉందాతనంగా మాట్లాడతారు వాస్తవాలు దగ్గరగా మారుతారు ఒక వ్యక్తిని కించపరిచే విధంగా మారతారని కించపరుచుకునే విధంగా మాడతారని అనుకున్నాం కానీ ఇదంతా చూసిన తర్వాత ఇందులో ఆయనకి ఏమీ లేవు ఏది రాదని నాకు అర్థమైంది అధికారులు ఉన్నప్పుడు ప్రజల్ని కలవలేదు ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత హౌస్కి రారు అంటే ఎప్పుడు దూరంగా బతకాలని కోరుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి కోసం సొంత తండ్రి సవాన్ని పక్కన పెట్టుకుని ఆనాడు సంతకాలు సేకరణ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సొంత బాబాయిని లేపేసి మేమేదో చేసామన్న నింద మా పైన వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతే కాకుండా ఈరోజు ప్రభుత్వం పైన బడ్జెట్ పైన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి పైన చూస్తే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం ఇస్తుంది పరదాల ప్రభుత్వం ఈరోజు పోయింది అదేవిధంగా బూతులు తిట్టే శాసనసభ్యులు కూడా పోయారు ఎప్పుడు లేని విధంగా ప్రజల కోరిక మేరకు ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అది ఈరోజు బడ్జెట్లో మేము పెట్టుకుంటాం జరిగింది ఎన్నికల ముందల వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని పదే పదే చెప్పిన వ్యక్తి ప్రజలు పదకొండు స్థానాలు ఇచ్చారు ప్రజలే మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారు అది ఆయన ఇప్పుడు కూడా తెలుసుకోకుండా నిన్న చెప్పా వన్ డే ముఖ్యమంత్రి అని కరెక్ట్గా హౌస్ ప్రారంభమైన రోజు మొదటి రోజు వస్తారు నాకు ప్రత్యేక హోదా క్షమించాలి నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని కోరుకుంటాడు వెళ్ళిపోతాడు మళ్ళీ ఎప్పుడూ ఆయన కంపడరు అలాంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం ఇప్పుడు ఆయన ఆలోచించాలి ఎందుకు పదకొండు స్థానాలు ప్రజలు అంకిచ్చారు ఆయన ఆలోచించాలి ఎందుకు సొంత తల్లి చెల్లి కార్యకర్తలు నాయకులు ఆయన నమ్మట్లేదని మొన్న బ్యాలెట్ ద్వారా దాదాపు అరవై ఏడు శాతం ఓట్లు కూటమి అభ్యర్థులు ఆల్పాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇంకొక పక్కన రాజశేఖర్ గారు ఓట్లు సాధించారు నేను నేను చెప్పా ఈవీఎం అయినా బ్యాలెట్ అయినా గెలుపు కూటమి ప్రభుత్వం ఉంది అలాంటిది ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా ఆయన మాట్లాడారు ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించారు మొన్న ఎన్నికల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ అంతా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వచ్చిన మెజారిటీ అంతా మొన్న జరిగిన ఎన్నికల్లో వైకాపాకి ఎన్ని సీట్లు వచ్చినాయి జనసేన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయో ఆయన ఒకసారి ఆలోచించాలి అంతేగాని నోరుంది కనుక ఇప్పుడు కూడా నేను అనుకునే రైటు అధికారంలో ఉన్న వాళ్ళు నేను కించపరిచే విధంగా మాడతాను ఎగతాళి ఎగతాలు చేస్తూ ఉంటాం నిజంగానే చాలా చాలా బాధాకరం ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా మన అభివృద్ధి కార్యక్రమాలు మనం ప్రారంభించుకున్నాం ఎప్పుడు రాని విధంగా ఈరోజు పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి మీరు చూసారు ఒక టీసీఎస్ కానీ ఆర్సిలర్ మిత్తలు కానివ్వండి ఎన్టీపీసీ గ్రీన్ కానివ్వండి రిలయన్స్ సిబిజీ ప్రాజెక్టులు కానివ్వండి ఇట్లా అనేక పెట్టుబడులు ఎప్పుడు రాని విధంగా మన రాష్ట్రానికి వస్తున్నాయి గత ప్రభుత్వం కనీసం గుంటలు కూడా పూడ్చలేదు ఆ గుంటలు పూడ్చే కార్యక్రమం కూడా మేము తీసుకుంటున్నాం అంతేకాకుండా ఎప్పుడు జరిగిన విధంగా సంక్షేమం కూడా మేము చేస్తున్నాం ప్రజలందరూ ఒక విషయం గమనించాలి రెండు వేల పద్నాలుగులో పెన్షన్ రెండు వందల రూపాయలు చాలి చాలని పెన్షన్ని రెండు వేల రూపాయలు మేము చేసాం ఐదు సంవత్సరాలు రెండు వేలు చేశాం గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే మొదటి నెలలో మేము అదే పెన్షన్ని ఇంకో వెయ్యి రూపాయలు మేము పెంచాం వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం బెడ్కి పరిమితమైన వాళ్ళకి నెలకి పదిహేను వేల రూపాయలు ఈరోజు కూటమి ప్రభుత్వం అందజేస్తుంది ఇంకో పక్కన అన్న క్యాంటీన్ గత ప్రభుత్వ అన్న క్యాంటీన్ మూసేస్తే మన ప్రభుత్వం అంటే నూట తొంభై ఎనిమిది అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారం ప్రారంభించాం ఎవ్వరు ఉంచిన విధంగా కోటి గ్యాస్ సిలిండర్లు ఈరోజు కూటమి ప్రభుత్వం ఉచితంగా అందజేసింది ఇంకా ఇసుక కూడా మీరు చూశారు కేవలం లోడింగ్ ఛార్జీలు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్లు తప్ప ఇసుకను కూడా మనం ఫ్రీ చేసాం ఇంకా మిడ్ డే మీల్లో కానివ్వండి సంక్షేమ హాస్టల్స్లో కానివ్వండి ఈరోజు ఫైన్ రైస్ కూడా మన ప్రభుత్వం అమలు చేయబోతుంది ఇంకా మే నెలలో తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి అన్నదాత సుఖీభావ కార్యక్రమం కూడా అమలు చేయబోతున్నాం ఐదు సంవత్సరాలు వాళ్ళు ఒక్క డిఎస్సి వేయలేదండి అసలు డిఎస్సి పైన మాట్లాడే అర్హత మీకు ఇచ్చారండి నిరుద్యోగులు మాపైన బాధ్యత పెట్టారు మొన్న జరిగిన గ్రాడ్యుయేట్ ఎన్నికల ఫలితాల తర్వాత బాధ్యత మాపే మాకు పెరిగింది అందుకే మేము చాలా స్పష్టంగా చెప్పా వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ వచ్చిన వెంటనే డీఎస్సీ ప్రక్రియ ప్రారంభిస్తాం ఇప్పటికీ టెట్ పూర్తి చేసామని చెప్పి అది కూడా ఈ నెలలోనే చేస్తామని కూడా నేను నిరుద్యోగులకు హామీ ఇచ్చాను సో ఇట్లా ఇచ్చిన ప్రతి హామీ మేము ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టుకుంటుంది కుటుంబీ ప్రభుత్వం ఇప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు తెలుసుకుని ఎందుకు ఆయనకు పదకొండు సీట్లు వచ్చినాయి కార్యకర్తల దగ్గరికి వెళ్ళి గతంలో ఆయన చేసిన తప్పులు తెలుసుకుంటే బాగుంటుందని ఈ సభం ఆయన తెలుపుకుంటూ దయచేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి గురించి కానివ్వండి గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి ఆలోచించమని మా ఆలోచించి మాట్లాడమని నేను కోరుతున్నాను ఈరోజు ప్రజలు వాళ్ళని గెలిపించారు ఎవరికి రాని మెజారిటీలతో వాళ్ళు గెలిచి ఒక ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు వాళ్ళని కించి కించపరిచే విధంగా మటుకు మాడితే మేము సహించాం చాలా ఫరంగా మేము కూడా మాడతాం మేము మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు గౌరవం అనేది ఇచ్చిబుచ్చుకోవాలి తప్ప ఏదంటే అది వాగితే మటుకు ప్రభుత్వం ఇక్కడ ఏదో కూర్చుని మేము వింటామనుకుంటే చాలా పొరపాటు పడతారని ఆయన కూడా తెలియజేస్తూ ఇప్పుడు మీడియా మిత్రులకైనా ప్రశ్నలు ఉంటే దానికి సమాధానం చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో తిరిగేవారండి ఆయన ఆయన పైన హెలికాప్టర్లో తిరుగుతుంటే కింద చెట్లు నరికిన రోజులని ఆయన హెలికాప్టర్లో తిరుగుతుంటే కింద ట్రాఫిక్ ఆపేసిన రోజులు కూడా ప్రజలు చూశారు అందుకే వాస్తవాలు ఏం తెలీదు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరమయ్యారు ఎందుకు అయ్యారు ఆయన సమాధానం చెప్పమనండి ఐబీ స్కూల్ ఆయన ఆయన పెట్టలేదు ఐబిఓల దగ్గర ఒక రిపోర్ట్ తీసుకునేదానికి ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వం వృధా చేసింది టోఫల్ ఎక్కడ సక్రమంగా అమలు చేయలేదు సిబిఎస్ఈ స్కూల్స్ తీసుకురాలేదు సిబిఎస్ఈ ఎగ్జామ్స్కి ఎగ్జామ్కి మన పిల్లలు అన్నారు నేను మాక్ టెస్ట్ పెట్టా అంటే నేను కూడా సిబిఎస్ఈ స్టూడెంట్ మాక్ టెస్ట్ పెట్టా అది నేను చూసిన మాక్ టెస్ట్ నిర్వహించిన తర్వాత తొంభై శాతం మంది పిల్లలు ఫెయిల్ అయ్యారు అప్పుడు నేను భయపడ్డా ఎందుకంటే పిల్లలు రెడీగా లేరు మూడు సంవత్సరాలు పోస్ట్ పోన్ చేసి పిల్లలు రెడీ చేద్దాం అని లక్ష్యంతో పనిచేశాం సో ఇప్పుడన్నా వాస్తవాలు తెలుసుకుని నేను మాడితే బాగుంటుంది అయినా ఇంత చర్చ జరగాలంటే శాసనసభకు రావచ్చు కదండి ఎవరు రావద్దంటున్నారు ఆయన ఏంటమ్మా మీడియా మిత్రులు మీరు అందరూ ఒకటి గమనించాలి రోడ్లపైన పోలీసుల సంఖ్య తగ్గింది పోలీసులు పెద్ద కంపట్ల పరదాలు లేవు ఎవరంటే వాళ్ళు ప్రశాంతంగా రావచ్చు ఆయన ఒక పులివెందల ఎమ్మెల్యేగా ఆయన హక్కులు ఉన్నాయి ఆ హక్కులను వినియోగించుకోవచ్చు హౌస్కి రావచ్చు ప్రజల సమస్యల గురించి అక్కడ ప్రస్తావించవచ్చు కానీ నిన్న ఎప్పుడైతే భారీ మెజార్టీతో కూటమి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు గెలిచారో ఆయన భయం పట్టుకుని బెంగళూరు నుంచి ప్రత్యేక విమానం వేసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు రెండు రోజులు మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోతాడు దాంట్లో ఎలాంటి డౌట్ వద్దు మీకు కరెక్ట్గా రెండు రోజులు ఉంటే రెండు రోజుల దాత బెంగళూరుకి వెళ్ళిపోతాడు సో రమ్మని చెప్పండి ఆయన్ని రమ్మని చెప్పండి చట్టాన్ని ఉల్లంఘించి ప్రతిపక్ష హోదా ఇవ్వమంటారు ఆయనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చట్టాన్ని ఉల్లంఘిస్తాం బాగా అలవాటు స్వామి అందుకే అన్ని కేసులు ఉన్నాయి ఆయన పైన ఇప్పుడు రూల్స్ ఏం చెప్తుంది పార్లమెంట్ కానివ్వండి అసెంబ్లీ రూల్ బుక్ చాలా స్పష్టంగా పది శాతం ఉండాలి అని చెప్తుంది మళ్ళీ ఆయనే గతంలో చెప్పాడు కదా